Hello friends, welcome back to our channel. T T D కీలక నిర్ణయం తీసుకుంది. ఈరోజు సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. ఆ వెంటనే కోడ్ అమల్లోకి వస్తుంది. దీంతో నేటి నుంచి వీఐపీ బ్రేక్ దర్శనాల సిఫార్సు లేఖల స్వీకరణ రద్దు చేయాలని టీటీడీ నిర్ణయించింది. వీఐపీ బ్రేక్ దర్శనాలు కేవలం స్వయంగా వచ్చే ప్రోటోకాల్ పరిధిలోని వీఐపీలకు మాత్రమే వర్తించాలని నిర్ణయించారు. వేసవిలో రద్దీ పెరిగే ఛాన్స్ ఉండడంతో అందుకు అనుగుణంగా టీటీడీ చర్యలు ప్రారంభించింది. దేశవ్యాప్తంగా పార్లమెంట్, ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ఈ రోజు ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. ఇప్పటి వరకు ప్రముఖుల సిఫార్సు లేఖలతో పలువురు వీఐపీ బ్రేక్ దర్శనం పొందుతున్నారు. ఈరోజు ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుండడంతో వెంటనే దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి రానుంది. ఈ సమయంలో టీటీడీ కోడ్ అమల్లో భాగంగా వీఐపీ బ్రేక్ దర్శన సిఫార్సు లేఖలను స్వీకరించకూడదని నిర్ణయం తీసుకుంది. నేరుగా వచ్చే ప్రోటోకాల్ పరిధిలోని వీఐపీలకు మాత్రమే దర్శనం కల్పిస్తారు. దీని ద్వారా బ్రేక్ దర్శనం సమయం తగ్గిపోనుంది. సాధారణ భక్తులకు ఎక్కువ సమయం దొరుకుతుందని టీటీడీ అధికారులు చెబుతూ ఉన్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడి కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు ఈ నిబంధన అమల్లో ఉంటుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం ఆక్టోపస్ దళం మాక్ డ్రిల్ నిర్వహించారు. ఉగ్రవాదులు చొరబడినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, భక్తులను ఎలా రక్షించాలి అనే విషయాలను మాక్ డ్రిల్ ద్వారా చేసి చూపారు. ఆక్టోపస్ దళాలు రాష్ట్రంలోని వివిధ ప్రముఖ స్థలాలు, ఆలయాలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఏటా మాక్ డ్రిల్స్ నిర్వహించడం జరుగుతోంది. ఉగ్రదాడి జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలనే అంశంపై టీటీడీ నిఘా మరియు భద్రత, సివిల్ పోలీసులకు, రిజర్వ్ పోలీసులకు, ఆలయ సిబ్బందికి, వైద్య సిబ్బందికి క్షుణ్ణంగా వివరించారు. శ్రీవారి ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్ల కోటాను విడుదల చేస్తారు. జూన్ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు జరగనున్న జ్యేష్ఠాభిషేకం ఉత్సవంలో పాల్గొనేందుకు మార్చి ఇరవై ఒకటిన ఉదయం పది గంటలకు భక్తులకు అందుబాటులో ఉంచుతారు. మార్చి ఇరవై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీవారి వర్చువల్ సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవ టికెట్లు, దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు. మార్చి ఇరవై మూడున ఉదయం పది గంటలకు అంగ ప్రదక్షిణం టోకెన్లు అందుబాటులో ఉంటాయి. మార్చి ఇరవై మూడున ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ దాతల దర్శనం గదుల కోటాను విడుదల చేస్తారు. మార్చి ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దివ్యాంగుల దర్శన టిక్కెట్ల కోటాను విడుదల చేస్తారు. మార్చి ఇరవై ఐదున ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టిక్కెట్లను భక్తులకు అందుబాటులో ఉంచుతారు. మార్చి ఇరవై ఐదున మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల తిరుపతిలోని గదుల కోటాను విడుదల చేస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.